నమస్తే అండి, welcome back to Teja news. AP రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరికీ కూడా ఆడబిడ్డ నిధి పథకం పైన ఒక కీలక అప్డేట్ అయితే వచ్చేసిందండి. కూటమి ప్రభుత్వం ఎన్నికల్లో హామీల్లో భాగంగా 18 సంవత్సరాల పైబడి 59 సంవత్సరాల మధ్యగా వయసు కలిగినటువంటి ప్రతి మహిళకు కూడా నెలకు ₹1500 చొప్పున సంవత్సరానికి ₹18,000 తమ యొక్క ఖాతాల్లో జమ చేస్తామని చెప్పి మహిళలకు ఆర్థికంగా బలోపేతం చేస్తామని చెప్పేసి హామీ అయితే ఇవ్వడం జరిగిందండి. ఆ ఎన్నికల ప్రచారంలో భాగంగానే మనకు సూపర్ 6 పథకాలు అయితే రూపొందించడం జరిగిందండి. ఇది కూటమి ప్రభుత్వం విజయం అనంతరం సూపర్ 6 సూపర్ హిట్ అనే విధంగా ప్రతి పథకాన్ని కూడా దిగ్విజయంగా అమలు చేసుకుంటూ ముందుకైతే వెళ్తున్నారు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. తాజాగా శాసనమండలి సభలో ప్రతిపక్ష నాయకులు ఈ ఆడబిడ్డ నిధి పథకం అనేది ఎప్పుడు అమలు చేస్తారనే విషయం పైన కొన్ని ప్రశంసలు అయితే చెప్పడం జరిగింది. ఆ శాసనమండలి జరిగినటువంటి చర్చలో మంత్రి కొండపల్లి శ్రీనివాస్ గారు ఆడబిడ్డ నిధి పథకం పైన కీలక వ్యాఖ్యలు అయితే చేశారండి. రాష్ట్రంలో లోటు బడ్జెట్లు ఉన్నప్పటికీ కూడా ఇచ్చిన ప్రతి హామీ కూడా అమలు చేసుకుంటూ వస్తుందని మంత్రి వివరించారు. 2024 ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా టీడీపీ కూటమి ప్రభుత్వం సూపర్ 6 హామీల పేరిట ప్రజలు వరాలు ఇచ్చే సంగతి తెలిసిందే అని మంత్రి శ్రీనివాస్ గారు వెల్లడించారు. సూపర్ 6 పథకాల్లో భాగంగా ఇప్పటికే ఎన్టీఆర్ భరోసా పెన్షన్ అనేది పెంచడం, అదేవిధంగా అన్నా క్యాంటీన్లు, మెగా డిఎస్సి, తల్లికి వందనం, అన్నదాత సుఖీభవ, ఉచిత గ్యాస్ సిలిండర్, స్త్రీశక్తి పథకాలు ఏపీ ప్రభుత్వం అయితే అమలు చేయడం అయితే జరిగింది. అయితే సూపర్ 6 పథకాలు అన్నిటిలో కూడా కీలకమైన పథకం ఏదైనా ఉందంటే అది ఆడబిడ్డ నిధి పథకం. ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం పైన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా మంత్రి కొండపల్లి శ్రీనివాస్ గారు ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం అనేది ఎప్పుడు అమలు చేయబోతున్నారు అనే దానిపైన ఫైనల్ డేట్ అయితే ఫిక్స్ చేయడం జరిగిందండి. ఈ నెలలోనే ఈ ఆడబిడ్డ నిధి పథకం అమలు చేస్తున్నట్లు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అయితే అధికారంగా వెల్లడించారు. అయితే ఈ యొక్క ఫైనల్ డేట్తో పాటు ఆడబిడ్డ నిధి అనేది ఎవరెవరికి వర్తిస్తుంది, ఎవరెవరికి వర్తించదు అనే సరికొత్త అర్హత ప్రణాళికను కూడా విడుదల చేయడం అయితే జరిగింది. ఈ అర్హత ప్రణాళిక ప్రకారమే ఈ ఆడబిడ్డ నిధి పథకం అనేది రాష్ట్ర వ్యాప్తంగా అర్హత కలిగినటువంటి మహిళలకు మాత్రమే వర్తింపజేసే వారి ఖాతాలో నెలకు 1500 చొప్పున అయితే డబ్బులు అయితే వేయడం అయితే జరుగుతుందండి. ఎటువంటి అర్హతలు కలిగినటువంటి మహిళలు ఈ ఆడబిడ్డ నిధి పథకం అనేది వర్తిస్తుందని, ఎవరికి వర్తించదు అనే విషయం పాటుగా ఎప్పుడు ఈ పథకం అనేది అమలు చేయబోతున్నారు, ఎలా దరఖాస్తు చేసుకోవాలి, పూర్తి సమాచారాన్ని ఈ వీడియో ద్వారా మీ అందరికీ తెలియజేస్తారండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా మొదటి నుంచి చివరి వరకు క్లియర్గా చూడండి. అప్పుడే మీకు ప్రతి పాయింట్ అనేది క్లియర్గా అర్థమవుతుంది. అదేవిధంగా వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి. లైక్ చేయడం ద్వారా 10 మందికి అయితే ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. అంతేకాకుండా వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఫేస్బుక్ మరియు వాట్సాప్ ద్వారా షేర్ చేయండి. ఇంకా వీడియోలో ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ చూసుకున్నట్లయితే ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం సంబంధించిన ఒక కొత్త వెబ్సైట్ అయితే రూపొందించడం జరిగింది. ఈ యొక్క వెబ్సైట్ అనేది ఈ వారంలోనే మనకు రిలీజ్ చేయడం అయితే జరుగుతుంది. ఈ ఆడబిడ్డ నిధి పథకం అనేది దరఖాస్తు చేసుకోవాలన్న ఏ ఏ అర్హతలు కలిగి ఉండాలన్న దానిపై ముఖ్యమంత్రి గారు వెల్లడించారు.
ఈ యొక్క పథకాన్ని 18 సంవత్సరాలు 59 ప్రతి మహిళ కూడా అర్హులైన. అంతేకాకుండా సూపర్ 6 పథకాలు ఏ పథకం ద్వారా అయినా సరే లబ్ధి పొందితే మరలా ఈ పథకం కూడా వర్తింపజేస్తారా అనే ఈ కులాల వారికి ఈ యొక్క పథకం అనేది వర్తింపజేస్తారా అని చెప్పేసి చాలామంది అయితే కామెంట్స్లో అడుగుతున్నారండి. ఈ డౌట్స్ అనేది నీకు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు క్లారిటీ అయితే ఇవ్వడం జరిగింది. ఈ ఆడబిడ్డ నిధి పథకం అనేది అన్ని కులాల వారికి అయితే వర్తింప చేయట్లేదండి. ఎవరికైతే ఎకనామికల్గా అంటే ఆర్థికంగా వెనుకబడి ఉన్నారో వారికి మాత్రమే, అంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాల వారికి ముందుగా వారి యొక్క ఖాతాల్లో అయితే డబ్బులు అయితే జమ చేయబోతున్నారండి. ఓసీ కులాల వారి పథకం వర్తింపు చేస్తున్నట్లు సమాచారం అయితే లేదండి. కానీ ఎవరైతే ఓసీ క్యాస్ట్లో ఉన్నప్పటికీ కూడా EBC certificate, economical backward certificate కలిగి ఉంటారో వారికి మాత్రమే ఈ పథకం అయితే వర్తింపు చేస్తారండి. ఈ ఆడబిడ్డ నిధి పథకం పైన తాజాగా చాలా ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రిలీజ్ చేయడం అయితే జరిగింది. కాబట్టి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఇక ఈ అర్హత మొదటిది చూసినట్లయితే కనుక మీకు ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ శాశ్వత నివాసి అయి ఉండాలి. అంటే మీ యొక్క రేషన్ కార్డులు ఈ యొక్క అడ్రస్ అనేది ముఖ్యమైన సంబంధం ఉండాలండి. ముందుగా మన రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి యొక్క P4 survey ఆధారంగా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం దాదాపు 28 లక్షల మంది మహిళలకు ఈ యొక్క పథకాన్ని అర్హులుగా గుర్తించారండి. అయితే ఈ 28 లక్షల మహిళల నుండి కేవలం 22 లక్షల మందికి మాత్రమే ఈ యొక్క పథకం వర్తిస్తున్నట్లు వారు మాత్రం అర్హులైనట్లు తాజాగా మన ప్రభుత్వం అయితే అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఈ 28 లక్షల మహిళల నుంచి ఫిల్టర్ చేయగా 22 లక్షలు అర్హులైనట్లు తెలియజేస్తుందండి. అయితే మన రాష్ట్ర ప్రభుత్వం ఈ 22 లక్షల మంది మహిళల ఖాతాలోకి నెలకు 1500 చొప్పున డబ్బులను జమ చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం బడ్జెట్ అయితే ప్రవేశపెడుతుందండి. ఇక రెండవ మార్గదర్శకం చూసుకున్నట్లయితే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడైనా ఏ ప్రాంతం నుంచి అయినా సరే మీ యొక్క హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ అనేది తప్పనిసరిగా నమోదై ఉండాలి. ఈ హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్లో మీ యొక్క వివరాలన్నీ, ఆధార్ కార్డ్, రేషన్ కార్డ్ ఈ యొక్క వివరాలన్నీ కూడా సరైనవి ఉంటేనే మీ యొక్క డబ్బులు అనేవి మీ ఖాతాలోకి జమ అవడం జరుగుతుంది. ఇంకా మూడవది, మీ గత 12 నెలల యొక్క కరెంట్ బిల్ అనేది 300 యూనిట్ల కంటే పెరిగి ఉండకూడదు. 300 యూనిట్లు దాటినట్లయితే ఈ పథకం అనేది మీకు వర్తించదు. అదేవిధంగా మీ కుటుంబంలో ఎవరైనా ప్రభుత్వ ఉద్యోగి ఉన్నట్లయితే ఈ పథకం అనేది వర్తించదు. ఇక ఇన్కమ్ ట్యాక్స్ చేసేవారు ఎవరైనా ఉన్నట్లయితే ఈ కుటుంబంలో మీ కుటుంబంలో వర్తించదు. అంతేకాకుండా మీ పేరు మీద కానీ మీ కుటుంబం ఎవరి మీదకైనా సరే 4 వీలర్ కారు ఉన్నట్లయితే ఈ పథకం వర్తించదు. ట్యాక్సీ కానీ ట్రాక్టర్ కానీ ఆటో కానీ ఉన్నట్లయితే ఈ పథకం అనేది వర్తిస్తుంది. ఇక మీరు మీ పేరు మీద స్థిరాస్తుల భూమి అనేది పట్టణ ప్రాంతాల్లో అయితే 1000 చదరపు అడుగుల కంటే తక్కువ, గ్రామీణ ప్రాంతాల్లో అయితే 1500 చదరపు అడుగుల కంటే తక్కువగా మీ పేరు మీద ఉండాలండి. అంతేకాకుండా ఖచ్చితంగా ఉండాలి. అదేవిధంగా మన ప్రభుత్వం ఇంకొక పాయింట్ అయితే చెప్తుందండి. ఖచ్చితంగా ఎవరైతే ఈ పథకాన్ని దరఖాస్తు చేసుకుంటున్నారో వారందరూ కూడా ఆంధ్రప్రదేశ్ నివాసి అయినట్లు ఉండాలని ఆధార్ కార్డు యొక్క ప్రూఫ్ ద్వారా అయితే చెప్పడం అయితే జరుగుతుందండి. మరి ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం ద్వారా చాలామంది మహిళలు అయితే లబ్ధి చేకూరుతారు. ఈ యొక్క పథకం ఉద్దేశం ఏంటంటే వాళ్ళ యొక్క మహిళలకు పూర్తి సమాచారాన్ని మహిళలు వాళ్ళ యొక్క సొంత ఖర్చులకు ఉపయోగపడేలాగా ప్రభుత్వం ఆశిస్తుందండి. మరింత సమాచారం కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.